రే పట్టాను, వాడు అరిగాడు అర్జెంటుగా రాని తోపలేక రాన్నాడు.
చెప్పు చంద్రన్న. ఓ
పది నిమిషాలు అవుతుంది వచ్చి, ఇంతవరకు రానే రాలేరా?
నాకు కూడా ఫోన్ చేసినాడు, విషయం చెప్పురా అంటే నువ్వు ముందు అర్జెంటుగా రాణి తోపులకు వచ్చి కూర్చోన్నా అన్నాడు. ఎంతసేపు అయింది మనం వచ్చి ఈడు ఇంకా రాలే.
రాలే.
నాకు ఫోన్ చేసినాడు బావా, తొందరగా రమ్మన్నాడు, వాడు రాకుండా ఇట్లా బావా.
ఆ
వచ్చినారు రే.
చలే,
రారా స్వామి, నీకోసమే వెయిటింగ్ ఈడ.
చంద్రన్న ఇది అర్జెంట్ కొంచెం స్వీట్ తినున్నా.
ఒరే ఏంటికి రా నీది ఈ రోజు పుట్టినరోజు ఏం కదరా, హ్యాపీ బర్త్డే రా.
నా పుట్టినరోజు కాదులేనా స్వామి.
ఏంటికి రా ఇది?
నో చంద్రన్న, వాడు అంత హ్యాపీగా స్వీట్లు పెడతాడంటే నీకు ఇంకా అర్థం కాలేదా? వాని లవర్ బర్త్డే ఏంటది లేనా?
నో మా లవర్ది కూడా కాదు, నువ్వు స్వీట్ తిను అర్జెంటుగా చెప్తా. తినేసేయ్.
వీళ్ళిద్దరు చెప్పినది కూడా కాదంటే ఖచ్చితంగా ఇది కార్యాలు పెళ్లి రోజే ఉంటది. పెళ్లి రోజు శుభాకాంక్షలు రా.
ఉన్నా స్వామి, పెళ్లి రోజు కాదు నాది, లవర్ పుట్టినరోజు కాదు, నా పుట్టినరోజు కాదు, కానీ దో నువ్వు స్వీట్ తిని చెప్తా.
మరి స్వీట్ ఎందుకు పెడతావు రా?
నా నువ్వు తిను నన్ను చెప్తా,
రే హరి, ఈరోజు నీ పెళ్లి రోజు కాదు, పుట్టినరోజు కాదు, ఎందుకు స్పీడ్లు పెడుతున్నావు? మర్యాదగా చెప్పురా నువ్వు.
పైకి లే చెప్తా. లేనా జెండాలు పట్టుకోండి.
కాదురా, మా అందరు స్వీట్లు పెట్టినావే, నీకు స్వీట్లకి ఉందా?
ఇదో నా స్వీట్, నా స్వీట్ ఉంది నా.
తిను తిను
పెట్టు నోట్లో.
ఇదో నా స్వీట్.
తిను తిను.
రే ఈరోజు జనవరి ఇరవై ఆరు కాకపోయా, ఆగస్టు పదహైదు కాకపోయా, ఇప్పుడు ఎందుకు ఈ జాతీయ జెండాలు తెచ్చినావు?
ఉన్నా ఈ రోజుటికి వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. సో దీనికి గాను మన ప్రధానమంత్రి గారు సో అన్ని గవర్నమెంట్ కార్యాలయాల్లో గ్రాండ్గా జరుపుకోండి అని చెప్పేసి టీవీలలో అని చెప్తున్నారు. సెల్లులు కూడా వచ్చింది, మీకు తెలియదన్నా?
తెలుదురా.
దిందే
చూడలే మీరు. నా అనవసరమైన రీల్స్ వీడియోలు అన్ని చూస్తారు తప్ప ఈ మాత్రం చూడరన్నా మీరు.
బా ఉన్నిలేరబ్బా, ఏందో పొరపాటు కానీ.
సర్లే, ఈ రోజు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పొద్దున్న నుంచి నేను అందరికి జెండాలు ఇచ్చుకుంటే స్వీట్లు పంచుతానా?
మనం కానీ స్కూల్లోకి పోయి జెండాలు స్వీట్లు పంచుదాంపా.
అర్థం.
నిజమా? సరే, దానికన్నా ముందు ఈ వాల్టికి వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం కూడా ఒకసారి మన మనసులో ఒకసారి అనుకుందాం, ఒకసారి పాడదామన్నా,
ఓకే.
ఓకే.
సరేనా?
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिनी।
ఈ వీడియో మనము వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జస్ట్ తెలియపరచడం కోసం మాత్రమే ఈ వీడియో తీసినాము, ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. ఇప్పుడు మన పెద్ద మంచి చంద్రన్న మాట్లాడతారు, చెప్పున్నారు రెండు మాటలు.
దీని గురించి మాకు పెద్దగా తెలియదు కాబట్టి ఏదైనా తప్పులు ఉంటే కనుక మీరు క్షమించండి, వేరే కామెంట్లు పెట్టద్దు.
మన భారతీయులందరికీ ఈ రోజు ఒక పండగ రోజని నేను గర్వంగా చెప్పగలను.
వందే మాతరం గేమ్ నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్క స్కూళ్ళలో మేము ఈరోజు జెండాలు, స్వీట్లు పంచాలనుకుంటున్నాము. మీరు కూడా సపోర్ట్ చేయండి.
Okay, thank you. So ప్రతి ఒక్కరూ ఈ వీడియోను ఆ, కింద కామెంట్ రూపంలో భారత్ మాతకి జై అని కామెంట్ చేయండి.
జై.
అలాగే నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.